హాయ్ అండి అందరికీ. ముల్లు లేని చేప పిడుపు ఎలా చేసుకోవాలో ఇప్పుడు మనం తయారు చేసి చూద్దాం. ముందుగా బాగా ముళ్ళు లేని చేపలు తీసుకొని శుభ్రం చేసుకొని ఉప్పు కారం పెట్టి కొంచెం అటు ఇటుగా లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ చేయకూడదండి, లైట్గానే చేయాలి. ఎక్కువ చేస్తే గట్టిపడిపోతుంది. అటు ఇటు ఫ్రై చేసి చల్లారిన తర్వాత చేపని ముళ్ళు లేకుండా సపరేట్ చేసుకోవాలి. ఇలా ముక్కల్లా తీసి చక్కగా ముళ్ళు లేకుండా బాగా శుభ్రం చేసుకోవాలి. ఇందులో ఆల్రెడీ మనం ఉప్పు కారం వేసాం కాబట్టి వండేటప్పుడు చాలా తగ్గించేసుకోవాలి. ఇదిగోండి, ఇలా శుభ్రం చేస్తాను చూడండి. చూసిన తర్వాత ఒక కళాయిలో ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే పడుతుందండి. కొంచెం ఆయిల్ మనకు సరిపడినంత ఆయిల్ వేసుకొని గుప్పుడు కరివేపాకు, ఒక 10 పచ్చిమిరపకాయలు వేసి బాగా ఫ్రై చేయండి. ఇవి బాగా ఫ్రై అవుతుండగా ముందుగా మనం ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నామండి. ఒక 4 ఉల్లిపాయలు, ఒక పావు కేజీ, 4 చేపలకి పావు కేజీ ఉల్లిపాయలు వేసుకొని చక్కగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారా ఎలా ఫ్రై అవుతుందో, మంచి కలర్ వస్తుంది. అందులో సాల్ట్ సరిపడా, ఎందుకంటే చేపలు ఉప్పు వేసాను కాబట్టి ఇందులో మీరు చాలా తక్కువగా వేసుకోవాలండి సాల్ట్. అల్లం పేస్ట్ ఈ రెండు వేసి మళ్ళీ గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ మాత్రం బాగా ఫ్రై అవ్వాలండి. అవుతున్న తర్వాత కొంచెంగా మసాలా పౌడర్, కారం, నాకు కారం సరిపడా కొంచెం ఎక్కువ వేసుకోవాలండి. దీనికి కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. కొంచెం ధనియాల పౌడరు, మసాలా పౌడరు, కారం ఈ మూడు కలిపి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. సరే, మంచి అరోమా వచ్చింది. మంచి అరోమా వచ్చిన తర్వాత బాగా ఫ్రై చేసుకుని ముందుగానే మనం శుభ్రం చేసి పెట్టుకున్న చేపపిడుపు ఇందులో వేసి బాగా ఫ్రై చేయాలి. సిమ్లో మాత్రమే పెట్టాలండి. చేప వేసిన తర్వాత బాగా ఫ్రై అవుతుంది చూసారా. సిమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ సరిపోకపోతే ఇంకో కొద్దిగా వేసుకోవచ్చు, ఉప్పు సరిపోకపోతే వేసుకోవచ్చు. గుప్పుడు కొత్తిమీర వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది టేస్ట్ ఉంటుందండి, తింటుంటే కొత్తగా ఉంటుంది కాబట్టి చాలా బాగుంటుందండి. సాల్ట్ సరిపోలేదని కొద్దిగా వేసుకున్నాం. కారం సరిపోకపోయినా సాల్ట్ సరిపోకపోయినా ఏదైనా వేసుకోవచ్చు. సిమ్లో పెట్టి బాగా ఫ్రై అయిపోయింది, మంచి కలర్ వచ్చింది. దీంట్లో వేడివేడి అన్నంలో వేసుకొని అన్నంలో కలిపి తింటే ఉంటుందబ్బా, చాలా బాగుంటుంది. ఈ వీడియో మొదటగా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.